ఓం నమ శివాయ. జగద్గురు ఆదిశంకరాయ నమః. నిన్న అంటే మే రెండవ తారీఖు వైశాఖ శుద్ధ పంచమి నాడు ఆదిశంకరాచార్య జయంతి మహోత్సవం జరిగింది. ఆ సందర్భముగా నేను నీలకంఠేశ్వర స్వామి గుడిలో ఆదిశంకరాచార్య ప్రవచనాన్ని చేశాను. అలాగే మన దేవాలయం ఛానల్లో వీడియో చేశాను. ఇప్పుడు వీరయ్య శర్మ గారు తెలుగులో, తేలిక తెలుగులో శంకరాచార్యుల వారు రాసినటువంటి సాధనా పంచకానికి తెలుగు పద్యాలను పాడుతున్నారు. ఈ మొదటి శ్లోకము వేదో నిత్యం అధీయతాం, వేదో నిత్యం అధీయతాం. దీనిని సీస తేటగీతుల్లో ఆయన రసరమ్యంగా రాశారు. చాలా తేలికగా ఉంది. వైదిక కర్మలను విడిచిపెట్టకూడదు అన్న విషయాన్ని బాగా గుర్తు చేశారు ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకములో. దాన్ని చక్కగా వివరించారు పద్యములో వీరేశ్వరం గారు. అది విందాం. వేదాధ్యయనమును విడువక చేయుము, మంత్రజపమును మరువవలదు, తర్పణాదుల సల్పదగును. అహంకారము విడచి కర్మఫలము వెంట పడక పరమాత్మ గొలువుము భక్తి కర్మల ద్వారా. కామ్య కర్మల పూర్తిగా త్యజించు, దురిత భావములను పూర్తిగా తొలగించు. కొనుము ఇష్టదైవము కొల్చి సతము స్వీయ ధర్మమును అనుష్ఠించుచు సంసారమందలి విషయములన్నీయును అనిత్యములని తెలియనగును. ఆలోచన మొనర్చి తీవ్రముగా మనమునందు జీవులందరిలోనున్న చేతనత్వము ఆత్మ, దానిని పరమాత్మయందు ఐక్యమొనరించి అనుభూతి పొంద యత్నశీలుడవగుము. దేహమును అదుపులో ఉంచుకొని సాధనమున ఇంద్రియ పరవా వాసనలకు దూరమగుచువేగా. ఆ ఆహా, ఎంత చక్కటి సందేశాన్ని అందించారు ఆదిశంకరాచార్య వారు. దాన్ని ఎంత చక్కగా తేలికైన తెలుగులో అందించారు వీరశర్మ గారు. ఆ మహానుభావులిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పద్యం మీకోసం, మనందరి కోసం. సదా కళా సేవలో భక్తి మార్గంలో మీ వారణాసి పవన్ కుమార్ శర్మ. దీనిపై మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. ఇలాంటివి మరిన్ని కావలసి వస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.